ముస్లిం మహాగర్జన కోసం ఈరోజు మైదానం గ్రౌండ్ వెరిఫికేషన్ కోసం వచ్చాము. అదేవిధంగా కొంతమంది ప్రముఖులతో ఈరోజు సంప్రదింపులు జరిపి ముస్లిం పెద్దలందరినీ ఆహ్వానించడం కోసం ఈరోజు ఆదోనికి వచ్చినాం మా టీము. అదేవిధంగా ఈ ముస్లిం మహాగర్జనని కొంతమంది వక్రీకరించి ఏదేదో రాజకీయాల నాయకులతో సంబంధాలు ఉన్నాయని రూమర్లు లేపుతున్నారు. దయచేసి ప్రతి ఒక్క ముస్లిం పెద్దలకి, ముస్లిం సోదరులకి మేము విన్నవించుకునేది ఏమంటే, ఇది ఎలాంటి రాజకీయ నాయకులకి సంబంధం లేని మహాసభ. ఇది కేవలం మన ఉనికిని, అదేవిధంగా మన యొక్క భవిష్యత్తుని గుర్తించడం కోసమే రాజకీయ నాయకులకి, అదేవిధంగా రాజకీయ పార్టీలకి ఒక మా వాయిస్గా వినిపించడం కోసం ఈ మహాసభ ఏర్పాటు చేశాము. దయచేసి మళ్ళీ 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 ఇంకోసారి రిక్వెస్ట్ చేస్తున్నాము, ప్రతి ఒక్క ముస్లిం సోదరులారా, ఇది ఎలాంటి పార్టీలకు సంబంధం లేని సభగా భావించి మీకు ఎలాంటి విరోధాలు ఉన్నా, మీకు ఎలాంటి విభేదాలు ఉన్నా దాన్ని పక్కన పెట్టి ఇరవై తొమ్మిదవ తారీఖు సభకి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ హాజరు కావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ వాయిస్ మనం ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదవ తేదీ వినిపిస్తేనే రాజకీయ నాయకులకి మన వాయిస్ వినిపెడుతుంది. ఎందుకంటే నిన్నటి దినము ఒక ప్రముఖ రాజకీయ పార్టీలు ఇద్దరు కలిసి నూట పద్దెనిమిది సీట్లు అనౌన్స్ చేశారు. అందులో కేవలం మన ముస్లింలకు ఇచ్చింది ఒక్కటే ఒక సీటు. అంటే ఒక్క సీటు కూడా అల్లా దయ వల్ల గెలిస్తే ఒక మనిషి అసెంబ్లీలో మన గురించి మాట్లాడేదానికి ఉంటాడు. ఒకవేళ అది రాకపోతే అసెంబ్లీలో ముస్లింల గురించి మాట్లాడే గతి లేదు, అతి లేదు. ఇలా ఉంది మన పరిస్థితి. ఒక్కసారి మీ రాజకీయ పార్టీలను